ప్రజలందరూ బాగుండాలి. Start journey with smile. Be happy.
Venkatagiri నియోజకవర్గ ఎమ్మెల్యే కురుగొండ్ల రామకృష్ణ ఆధ్వర్యంలో పట్టణంలోని 12వ వార్డు మల్లమ్మ గుడి వీధిలో సుపరిపాలనలోని తొలి అడుగు కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ వార్డుకొచ్చిన ఎమ్మెల్యే కురుగొండ్ల రామకృష్ణను మాజీ కౌన్సిలర్ ఇందిరమ్మ దంపతులు శాల్వా కప్పి సన్మానించారు. సుపరిపాలనలోని తొలి అడుగు కార్యక్రమంలో ఎమ్మెల్యే కురుగొండ్ల రామకృష్ణ ప్రతి ఇంటికి వెళుతూ సంక్షేమ పథకాలను అడిగి తెలుసుకుంటూ ముందుకు సాగారు. అర్హులైన వారందరికీ సంక్షేమ పథకాలు అందుతాయని ఎవరూ అధైర్యపడాల్సిన అవసరం లేదన్నారు. సూపర్ 6లోని ప్రతి పథకం అమలవుతుందని, కూటమి ప్రభుత్వం అన్ని విధాలుగా చర్యలు తీసుకుంటుందని ఎమ్మెల్యే కురుగొండ్ల రామకృష్ణ తెలియజేశారు. ఎప్పుడూ ప్రజలకు అందుబాటులో ఉంటూ పనిచేస్తానన్నారు. ఈ కార్యక్రమంలో మాజీ ఏఎంసీ చైర్మన్ పులిగల రాజేశ్వరరావు, మాజీ municipal vice chairman Beram Rajeswararao, Padmashali corporation director Sriramdas Gangadhar, AMC chairman Punugoti Viswanatham, మాజీ పట్టణాధ్యక్షులు మంకు ఆనంద్, కమిషనర్ వెంకటరామరెడ్డి, తెలుగు యువత రాష్ట్ర కార్యదర్శి కేవీకే ప్రసాద్, సీనియర్ నాయకులు సత్యనారాయణ, శ్రీనివాసులతో పాటు టీడీపీ నాయకులు, కార్యకర్తలు ఉన్నారు.
ఎలాంటి కార్యక్రమాలు జరగాలో చూశారు. ఈరోజు ఆర్థిక ఇబ్బందులున్నా మన ముఖ్యమంత్రి కేంద్రంతో మాట్లాడుకొని ఈరోజు అన్ని రకాలుగా ఏవైతే చెప్పారో సూపర్ 6 అవన్నీ కూడా ఈరోజు మనం ఇస్తా ఉన్నాం. ప్రతి తల్లికి వందనం 15,000, దీపం పథకం, గ్యాస్ మూడు సిలిండర్లు, మహిళలకు ఉచిత బస్సు ఆగస్టు 15 నుంచి, అదేవిధంగా అన్నా క్యాంటీన్లు, అదేవిధంగా యువతకు ఉద్యోగాలు, రైతు సంక్షేమం, ఇవన్నీ కూడా చెప్పినటువన్నీ కూడా అన్నీ జరుగుతూ ఉన్నాయి. 70% బస్సులు మాత్రం ఆగస్టు 15 నుంచి ప్రారంభం కాబోతుంది. మహిళలకి ఉచిత బస్సు సౌకర్యం. అదేవిధంగా 7వ తారీఖు నుంచి వేవర్స్కి 200 యూనిట్లు ఉచిత విద్యుత్ కూడా ఇవ్వబోతా ఉన్నాం. ఆర్థిక ఇబ్బందులు ఉన్నా కానీ ఈరోజు ప్రజల్ని దృష్టిలో పెట్టుకొని మన రాష్ట్రాన్ని పేదరికం లేని రాష్ట్రంగా చేయాలన్నదే మన ముఖ్యమంత్రి ముఖ్య ఉద్దేశం. అందులో భాగంగానే ఈరోజు ప్రతి ఇంటికి వెళ్ళి పాంప్లెట్ ఇచ్చి ఈ సంవత్సరం రోజుల్లో మనం ఏం చేశామని చెప్పని కూడా సూపర్ 6 ఆ వివరాలన్నీ కూడా ఇస్తూ ప్రతి కుటుంబానికి ఒక పాంప్లెట్ ఇవ్వాలి, తెలియాలి. గతంలో మనం చేసిన పనులు చెప్పుకోలేక గతంలో ఓడిపోయాం. కాబట్టి 19 నుంచి 24 వరకు కూడా ఎలాంటి పనులు జరగలేదు.
ఒక అభివృద్ధి అనేది లేదు. కాబట్టి ఈరోజు మనం ఈ సంవత్సరంలో మనం ఏమేమి చేశామనేది కూడా ప్రజలకు తెలియజెప్పాలనే ఉద్దేశంతోనే ఈరోజు ఇంటింటికి వచ్చి ఈ పాంప్లెట్ ఇచ్చి ప్రజలకి అందరికీ కూడా తెలియాలనే కాన్సెప్ట్తోనే ఈరోజు ఈ కార్యక్రమాలు మొదలుపెట్టడం జరిగిందని చెప్పని కూడా తెలియజేస్తా ఉన్నాం. అందుకని మన వాళ్ళు ప్రతి ఇంటికి వెళ్ళి ఆ పాంప్లెట్ ఇచ్చి చెప్పాల్సిన బాధ్యత మనకు ఉంది. ఎందుకంటే మన పార్టీ ఇన్ని పనులు చేస్తున్నా కానీ మనం చెప్పుకోలేకపోతే మళ్ళా కూడా దెబ్బతింటాం. ఎందుకంటే గతంలో ఒకసారి దెబ్బతిన్నాం, పనులు చేసాం, చెప్పుకోలేకపోయాం. అందుకని ఇప్పుడు మనం చేసిన కార్యక్రమాలన్నీ కూడా మనం తెలియజెప్పాల్సినటువంటి ఆవశ్యకత మన మీద ఉందని చెప్పని కూడా తెలియజేస్తూ మన వాళ్ళందరూ కూడా వెళ్ళి ప్రతి వార్డులో ప్రతి కుటుంబానికి వెళ్ళి ఆ పాంప్లెట్ ఇచ్చి చెప్పాలని చెప్పని కూడా తెలియజేస్తూ ఉన్నాం. ఎందుకంటే మన పార్టీ బాగుంటే మన రాష్ట్రం బాగుంటుంది. మన ముఖ్యమంత్రి ఎప్పుడు కూడా రాష్ట్రాన్ని గురించి, రాష్ట్రంలో ఉండేటువంటి యువతను గురించి కూడా ఆలోచిస్తూ ఉన్నారు. కాబట్టి ప్రతి నియోజకవర్గంలో కూడా ఏదో ఒక సమస్య తెచ్చి వాళ్ళకి ఉద్యోగ అవకాశం కూడా కల్పించాలని చెప్పిన కాన్సెప్ట్తో మన ముఖ్యమంత్రి పనిచేస్తూ ఉన్నాడు. కాబట్టి మనం ఇలాంటి ప్రభుత్వాన్ని మనం ఎప్పుడూ శాశ్వతంగా నిలుపుకొని మన రాష్ట్ర అభివృద్ధికి తోడ్పడాలని చెప్పని కూడా మీ అందరినీ కోరుకుంటూ అందరూ కూడా చేస్తారని చెప్పనేసి భావిస్తూ, మరి మనం అర్హులు వచ్చి 509 మంది తల్లికి వందనం మనం 66,17,000 ఇచ్చాం ఈ వార్డులో. అట్లా 25 వార్డులు ఉన్నాయి మనకి. అదే ఇదే విధంగా లెక్కేసుకుంటే ఎంత ఉందో కూడా ఒకసారి మీరు గమనించాలా. కాబట్టి ఇన్ని కష్టాలున్నా మన ముఖ్యమంత్రి చెప్పిన మాటను తూచా తప్పకుండా చేస్తున్నాడని చెప్పని కూడా తెలియజేస్తూ ప్రతి కుటుంబానికి తెలియజెప్పాల్సిన ఆవశ్యకత మన మీద ఉందని చెప్పని కూడా తెలియజేస్తూ, ఎవరు కూడా మన వాళ్ళు ఒక వార్డు నుంచి దయచేసి ఒక వార్డు నుంచి ఒక వార్డుకి రావద్దు. ఎందుకంటే మేము ఆ వార్డుకు వచ్చి ఆ వార్డు వాళ్ళతోనే మాట్లాడుకొని ఆ సమస్యలు తెలుసుకుని వాటికి పరిష్కారం చేసుకుంటాం. ఎందుకంటే అన్ని వార్డుల వాళ్ళు వచ్చి గుంపులుగా చేరి వాళ్ళతో కూడా మనం ప్రశాంతంగా మాట్లాడుకోలేక వాళ్ళు చెప్పలేక రకరకాలుగా ఉంటాయి. కాబట్టి అందరూ కూడా గమనించాల్సింది, మీ వార్డుకు వచ్చినప్పుడు మీరు అటెండ్ అయితే చాలు, పక్క వార్డులో దయచేసి ఈ వార్డుకి రావద్దు. కాబట్టి రేపటి నుంచి ఏ వార్డులో వాళ్ళు ఆ వార్డులో ఉండండి, మేము వస్తాం, తిరుగుతాం, సమస్యలు తెలుసుకుని కూడా మేము చేస్తామని చెప్పని కూడా తెలియజేస్తూ, కమిషనర్ ఉంటారు. ఎందుకంటే 25 వార్డులు కమిషనర్ కాబట్టి అధికారులు ఉంటారు. కాబట్టి ఏ వార్డు వాళ్ళు ఆ వార్డులో ఉంటే మేము వచ్చి మిమ్మల్ని కలిసి పనిచేస్తామని చెప్పని కూడా తెలియజేస్తూ మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం.
పూర్తయిన ఈ సుసందర్భంలో ఎమ్మెల్యే గారు ప్రతి ఒక్క ఇంటికి వెళ్ళి ఏ ఏరియాలో ఏ సమస్యలు ఉన్నాయి సంబంధిత అధికారులను వెంట పెట్టుకెళ్ళి సత్వర పరిష్కారానికి కృషి చేస్తున్నందుకు ఆయనకు ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ముఖ్యంగా ఈ 5 సంవత్సరాల వైసీపీ పరిపాలనలో రాష్ట్రం ఎంత అధోగతి పాలైందో గమనించిన ఆంధ్ర రాష్ట్ర ప్రజలు అత్యధిక భారీ మెజారిటీతో చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రిగా చేసుకోవడము, అలాగే వెంకటగిరి చరిత్రలోనే మూడోసారిగా ఎమ్మెల్యే అవకాశం ఇచ్చిన కురుగొండ్ల రామకృష్ణ గారికి ఎమ్మెల్యేగా అవకాశం ఇచ్చిన వెంకటగిరి ప్రజలకు జీవితాంతం తెలుగుదేశం పార్టీ కార్యకర్తలందరూ కూడా రుణపడి ఉంటారని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే ఏ క్షణమైనా ప్రజలకు అందుబాటులో ఉండే వ్యక్తి ఎవరైనా అంటే జిల్లాలో నాకు తెలిసి కురుగొండ్ల రామకృష్ణ గారిని మొదటి స్థానంలో చెప్పాలి. ఆయనకి ఏ టైంలో అయినా సరే నాయకులతో సంబంధం లేదు, కార్యకర్తలతో సంబంధం లేదు, సాధారణ వ్యక్తులు వచ్చి అడిగినా పనిచేసే నాయకుడు ఎవరైనా ఉన్నారంటే అతను కురుగొండ్ల రామకృష్ణ గారిని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, అలాగే ఈ 12వ వార్డు మల్లమ్మ దేవాలయం ఏరియాలో చిన్న చిన్న సమస్యలు ఉన్నాయి సార్. కొద్దిగా చిన్న చిన్న డ్రైన్లు ప్రాబ్లమ్స్, లైట్లు, వీధి స్తంభాలు, ముఖ్యంగా డ్యామేజ్ అయి ఉండే స్తంభాలని ఆయనకు చూపించడం జరిగింది. సంబంధిత అధికారులు కూడా ఆయన ఆదేశించడం జరిగింది. వెంటనే వాటిని రిమూవ్ చేసి వాటి స్థానంలో కొత్త ఏర్పాటు చేయవలసిందిగా ఆదేశించిన ఎమ్మెల్యే గారికి 12వ వార్డు తరఫున కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, అలాగే ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి మాట్లాడవలసిందిగా.